ఇప్పుడు గుంటి నాగరాజ్కి ఒక ఫ్యామిలీ ఉంది, వైఫ్ ఉంది అండ్ పిల్లలు కూడా ఉన్నట్టున్నారు.
ఉంది. ఉంది. ఉన్నారు.
నీకు ఒక పాప ఉంది కదా.
అవును.
సో ఇలాంటి కంటెంట్ చేసినప్పుడు అవతల నుండి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమనరా?
ఏమందు అసలేమందు కానక్క.
తనకి కొన్ని కమెంట్స్ వచ్చినాయి.
అక్క పట్టించుకోదు.
పట్టించుకోరు అసలు మీరు ఎవరు కూడా జనాల గురించి పట్టించుకోరు.
ఇప్పుడు కామెంట్స్ గురించి పట్టించుకుంటే ఇంకా వీడియోలు తీయడమే ఇంకా వేస్ట్ కదా!
ఓకే. రేపు నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, తను వచ్చి అమ్మా ఎవరు ఈయన, నువ్వేంటి ఇట్లా చేస్తున్నావు అని చదువుకునే అమ్మాయినా పాప వచ్చి క్వశ్చన్ చేస్తే ఏం ఆన్సర్ చేస్తావు?
ఉంది. ఆ! చదువుకుంటది. మా పిల్ల నా పెద్ద బాస్ షో మొత్తం చూసిద్ది. నేను గుర్తుకొచ్చినప్పుడల్లా మా ఇంట్లో టీవీ, యూట్యూబ్‌లోకెళ్ళి.
ఓకే. సో తప్పు అనిపించట్లేదా?
ఇప్పుడు ఇప్పుడు అందులో తప్పు అనిపించుకునే వాళ్ళకి తప్పుగా ఉండిద్ది. అది వీడియోల పరంగా. రియల్ లైఫ్‌లో కూడా అలాగ ఉండట్లేదు కదా మేము.
ఓకే.
ఆ! ఎందుకు తప్పు?
రియల్ లైఫ్లో ఇప్పుడు నువ్వు ఎవరైతే గుంటి నాగరాజు ఉన్నారో ఏమని పిలుస్తావు రియల్ లైఫ్లో?
అన్న అని పిలుస్తా.
అన్న అని పిలుస్తావు. బయట అన్న, రీల్స్కి వచ్చేసరికి కంటెంట్ మాత్రం డిఫరెంట్. ఇన్స్టాగ్రామ్కి వచ్చేసరికి అంటే చాలా మంది చిన్నపిల్లలు చూస్తారు కాబట్టి మేబీ అంటే మీరు చేసే
ఏండి ఒక విషయం చెప్తా. సీరియల్ అయినా చిన్నపిల్లలు చూస్తారు. మూవీస్ అయినా చిన్నపిల్లలు చూస్తారు. ఏదైనా చిన్నోళ్ళు, పెద్దోళ్ళు కలిపే చూస్తారు.
అవును. ఓకే.
అది ఒకలాగే ఉంటది. ఏదైనా సీరియస్‌గా నేననేది అది కాదు.
సీరియల్స్లో బూతులు ఉన్నాయా?
రొమాన్స్ మీరు రొమాన్స్ మాట్లాడారని అంటున్నా.
సీరియల్స్లో బూతులు ఉన్నాయా?
సీరియస్‌గా బూతులున్నాయని నేను అనట్లా. రొమాన్స్ గురించి చెప్తున్నా.
రొమాన్స్ ఓకే, నేను ఒప్పుకున్నా.
ఎవరైనా చూస్తారు.
సరే నువ్వేమైనా రొమాన్స్ చేసుకో కానీ నీకు ప్రాబ్లం లేదు, ఎవరికి ప్రాబ్లం లేదు.
ఆ! నేనందది.
బూతుల విషయానికి వస్తే బడా బాస్లో అసలు బూతులు లేవా?
బూతులో అయితే నా నా వీడియోలో <chuckles> ఉంది.
ఉషాకి అసలు ఉషా అది
ఉంది. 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 మాట్లాడతాను. ఒరేయ్ అని మాట్లాడతా. ఒరేయ్ చెప్పరా అంటాను.
అది భూతా? ఒరేయ్ అనేది భూతా?
మరింకా ఆ! మరి?
ఒరేయ్ అనేది భూతా?
ఇంకా ఏమున్నాయి చెప్పండి? బూతులన్నీ నేను ఇంకా ఎక్కువ వాడేది ఒరేయ్ అనే ఎక్కువ యూజ్ చేస్తా.
మొన్న బ్రీజర్ తాగినట్టున్నావు, నీకు ఎక్కింది అనుకుంటా నాకు తెలిసి.
<laughs>
నేను కాల్లోనే ఉన్నా, ఓకే, కాల్లో ఉండగానే నువ్వు తిడతాన్నావు.
ఆ! ఆహా! అన్నాను.
చెప్పాలా నేను?
ఆ!
అన్నావు, ఈ మాట అన్నావు, దానికి సాక్ష్యం కూడా మా కెమెరా ఏమంటారు మా మేకప్ మ్యాన్ ఉన్నాడు. తిట్టావు నువ్వు గుంటి నాగరాజుతోని మాట్లాడుతూ ఎవరినో తిట్టావు. ఈవెన్ బషీర్ మాస్టర్ని కూడా ఏదో అన్నావు నువ్వు, బట్ మాకు అది గుర్తుకు లేదు.
బషీర్ మాస్టర్‌నయితే నేనెప్పుడు ఈ రోజుకి ఏమనను. నేను గుంటి నాగరాజు వేరే టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఎవరితో సంథింగ్ బయట వాళ్ళది కామెంటొచ్చింది మాకు. బయట కామెంటొత్తే అలాంటి అరే!
ఏమని
వీళ్ళిద్దరూ ఇక అయి చెప్పకూడదు. అప్పుడు తిట్టాం. అప్పుడు బషీర్ అన్న టాపికొచ్చింది. బషీర్ అన్న అయితేనే కరెస్టు.
ఏమని తిట్టారు?
నేను నేను ఇలాంటి కామెంట్స్ పెడతారు అంతే వదిలేయి అన్నా.
అసలు నేను అనను
కొడుకు కదా! అంది కొడుకు సారీ.
ఇలాంటి కొడుకు ఇలాగే పెడతారు అన్నా.
ఓకే.
అప్పుడు
కమెంట్ల గురించి ఉషా పట్టించుకోదు కదా,
ఆ రోజు పట్టించుకోవాల్సొచ్చింది. మరీ పచ్చిగా పెట్టారు.
ఎందుకు మరీ పచ్చిగా ఎందుకు పెట్టారంటావు?
ఆ!
నార్మల్ గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు కదా.
అప్పుడు బషీర్ అన్న టాపిక్ ఎలా వచ్చిందంటే, బషీర్ అన్న అయితే ఇలా చెప్తాడు కామెంట్స్ పెట్టొద్దని ఎన్ని సార్లు చెప్పినా ఇలాగే పెడతారు ఈళ్ళని మేమన్నాం. అది ఆ రోజు.
సరే అనలేదు, ఓకే. ఆ రోజు నువ్వు నాతో కాల్లో ఏం మాట్లాడావు?
నాకే గుర్తులేదు.
ఎందుకు మరి గుర్తులేనప్పుడు నేను చెప్పినాను కదా.
ఆ!
ఏం మాట్లాడావు?
అరే! ఇంటర్వ్యూకి 2 కల్లా 1:00 కల్లా రావాలన్నారు. మేము 3కి వస్తామక్క అన్నా.
ఇంతే, అసలు ఇదే డిస్కషన్ జరిగింది, ఇది ఒక్కటే మాట జరిగింది అంతే.
అంతే. అదే డిస్కషన్ జరిగింది. గుండు నాగరాజు నువ్వు రండి అన్నారు.
నేను రమ్మన్లే, మేమిద్దరం వస్తామని నువ్వు అన్నావు.
నేనన్నాను. అవును.
సరే ఒకసారి ప్రొఫైల్ పెట్టాను నేను అన్నా. ఇవన్నీ పక్కన పెడదాం. 1:30 కల్లా రావాల్సిన మీరు రాకపోయేసరికి నేను కాల్ చేసా.
అవును.
కాల్ చేసినప్పుడు అక్క మేము ఇక్కడ ఉన్నాం, సో అండ్ సో ప్లేస్లో ఉన్నాము, ఈడు వదులుతలేడు మమ్మల్ని అని అన్నావు.
ఆ! చెప్పాను. గుంటిగాడన్నా. నేనసలు బషీర్ అన్నని వీడు అన్న మాట.
బషీర్ మాస్టర్ గురించి నువ్వు మాట్లాడావు ఆ రోజు, దానికి సాక్ష్యం కూడా మా మేకప్ మ్యాన్ ఉన్నాడు.
అక్క. ఆ! ఓకే అక్క.
ఓకేనా?
నిజం చెప్తున్నా, నేనైతే వీడు అనేది గుంటి నాగరాజునే అంట. ఈ రోజుకి ఎప్పుడు బషీర్ అన్న ఎప్పుడు నా చుట్టే ఉంటాడు.
ఇంకెవరిని అనవు. మేడిపల్లి స్టార్ని ఏమంటావు
మేడిపల్లిని కూడా వీడు ఆడనే అంట.
మరి? ఒక ఇతనే అంటాను.
అవునక్క. గుంటిగాడిని ఎక్కువ తిడతా నేను. మేడిపల్లిని కూడా నేను తిట్టను సరిగ్గా.
ఓకే.
ఒరేయ్ ఏంట్రా అంటానేమో గాని నేను గుంటిని స్టిల్‌గా ఈ రోజుకని చెప్తా ఏంట్రా నేను తిడితే గుంటి నాగరాజుని తప్ప ఎవరిని తిట్టను. మీరు ఎక్కడైనా అడగండి. మేమిద్దరం బాండింగ్ ఉంటది కాబట్టి నేను గుంటి నాగరాజుని అంటా. నేను ఆ రోజు కూడా అంతే, వీడు అంటే నా పక్కన ఆడే ఉంటాడు.
ఓకే.
నన్ను ఆనుకొని ఆనుకొని నా చుట్టూ
ఆ రోజు ఫుల్గా తాగేస్తున్నది వాస్తవమే అయితే అందరూ.
అందరం అందరం ఎందుకు తాగుతాం అక్క? అందరం ఎందుకు బషీర్ అన్న
నార్మల్గా నేను తాగడం అంటే మీరు డ్రింక్ అనే అనుకుంటున్నారు, నార్మల్ తాగున్నారా అని అడుగుతున్నా ఆ రోజు.
మాకేదో చిన్న గొడవైంది వచ్చేసాం అంతే. ఈ రోజుకైనా ఆ రోజుకైనా ఒకటే చెప్తా. నేనెప్పుడు బషీర్ అన్నని ఏ రోజు నేనేమనను. ఎందుకంటే నాకు ఈ రోజుకి హెల్ప్ ఎవరు చేయరు. బషీర్ అన్న ఒక్కడే చేస్తాడు నాకు.
ఓకే. సత్య గారు ఏం హెల్ప్ చేయలేదా నీకు?
నాకు ఏది కావాలన్నా. సత్యన్న హెల్ప్ చేశాడు అంటే ఇలా <smacks lips> షోలో అది పెట్టించాడు ఓకే.
షోలో మాత్రమే పెట్టించాడు, నీకు ఎప్పుడు ఫినాన్షియల్గా అసలు సపోర్ట్ చేయలేదా?
నాకు మనీ పరంగా నేనెప్పుడు అక్కడ దాకా ఎళ్ళలేదు.
నువ్వు నార్మల్గా లాస్ట్ ఇంటర్వ్యూలో ఒకటి చెప్పావు కదా, ఒక పిక్ చూపించి, ఒక సమ్ రీల్ are pick చూపించేసి ఇలా బోల్డ్గా పడుకోవడం ఏంటి, అన్నైనా ఎవరైనా సరే ఆ డ్రెస్ ఏంటి నువ్వేంటి అని ఒక అమ్మాయి ఒక క్వశ్చన్ అడిగింది కదా, దానికి నువ్వు ఒక ఆన్సర్ చెప్పావు, మరి అది కరెక్టే అంటావా?
ఆ! చెప్పాను. కరెక్టే.
నార్మల్గా
సత్య నా ఫ్రెండ్ క్లోజు.
సత్య ఫ్రెండ్, ఓకే, సత్య ఒక అబ్బాయి, అవునా?
అవును. అవును. అబ్బాయి. అవును. అవును.
మరి ఒక అబ్బాయి పక్కన ఎంత ఫ్రెండ్ అయినా కూడా ఎలా ఎలా అనిపించింది?
అది సరదాగా సరదాగా తీసుకోవాలనిపించింది తీసుకున్నాడు. ఆ రోజు నేనేదో ఫోన్‌లో పిచ్చిలో ఉన్నా. వీడియో తీసి పెట్టుకున్నాడు. నేనేం అనలేదు ఇంకా. ఓకే.
ఓకే. పర్సనల్‌గా అంటే కంటెంట్ పరంగా పక్కన పెడితే, పర్సనల్‌గా నీకసలు అంటే అరే! ఇలాంటి కంటెంట్లు ఎందుకు చేస్తున్నాను? నా లైఫ్ ఇలా అయిపోయింది. ఇలా చేయకుండా ఉండాల్సింది. నిజంగా అంటే మేబీ కొంచెం ఫినాన్షియల్‌గా నా ఫ్యామిలీ గాని, నేను గాని బాగుండి, హస్బెండ్ బాగుంటే గనుక ఈ సిట్యుయేషన్‌లోకి రాకపోతునేమో అని ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపించినా ఏం చేద్దాం చెప్పండి?
అనిపించిందా?
అనిపించింది. అంతా బావుంటే మనం ఇక్కడి దాకా రాం కదా! మళ్ళీ ఇంకోటి అనిపించింది. ఓకే. హ్యాపీ ఇప్పుడు ఎలాగైనా హ్యాపీయే కదా! అలా ఎలాగో లైఫ్ దేవుడు సరిగ్గా ఇవ్వలే. ఎలా అన్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం కదా! అనొక
సో, ఎంజాయ్ కోసం బయటకొచ్చావా అనుకునే వాళ్ళకి ఏం చెప్తావు?
నేనైతే ఎంజాయ్ కోసం వచ్చామా? రాలేదా? అని అనుకుంటే నేను చాలా కష్టాలు పడ్డా, బాధలు పడ్డా, ఏడ్చా. ఇప్పుడు ఈళ్ళ టీమ్‌లో ఉంటే అందరూ అంటున్నారు, "ఎందుకు నువ్వు ఈళ్ళ టీమ్ నుండి వెళ్ళిపో" అంటే చెప్పినోళ్ళేమో నాకు అన్నం పెట్టరు.
ఏమో యాక్సెప్టెడ్.
చెప్పినోళ్ళు అస్సలు ఎవరు అన్నం పెట్టరు.
ఎవరు బెటరు.
ఈ రోజు రూ. 10 ఇమ్మన్నా ఎవరు ఇవ్వరు.
ఎవరు ఇవ్వరు.
ఎప్పుడు ఆ!
ఎందుకిస్తార్రా? వాళ్ళకేం అవసరం?
ఏమో చెప్పేవాళ్ళు అందరు నీతులు బానే చెప్తారు.
చెప్తారు.
నేను అయన్నీ పట్టించుకోను. ఒకరి నీతులు.
హ్మ్.
నేనున్నానా, నా లైఫ్ ఏంటి? నేనేంటి? నేనెలా బతుకుతున్నా? నా ఫ్యామిలీకి నేనెలా ఉన్నా? అంతే. నాకు కావాల్సింది.
ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పడి తినకుండా ఉన్న రోజులున్నాయా?
ఉన్నాయి.
ఎప్పుడు?
చాలా రోజులున్నాయి. నేను ఒంటరిగా నా రూమ్‌లో తినలేక పడుకున్న రోజులు గూడా ఉన్నాయి. ఒకరోజైతే బియ్యం లేవు, ఏం లేవు. ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి పెట్టేసి నేను సైలెంట్‌గా అలా పడుకున్న రోజులు గూడా ఉన్నాయి.
ఓకే.
చాలా బాధలు పడితేనే ఇక్కడి దాకొచ్చాను.
ఆ బాధలు పడ్డావు కాబట్టి ఈరోజు ఇలాంటి కంటెంట్‌ని ఎంచుకోవాల్సొచ్చిందా?
ఆ! ఎంచుకోవాల్సొచ్చింది.
ఓకే. నీకు నెగెటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తావు?
పెట్టుకొని ఇంక వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంక నేను ఆళ్ళకేం చెప్పను, చెప్పినా సరే ఇనరు ఎదవలు పెడతానే ఉంటారు.
ఇట్లాంటి కంటెంట్ వల్ల ఎప్పుడైనా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చాయా?
నా ఫ్యామిలీలోనా?
హ్మ్.
అహా! రాలేదు. కొంచెం మా పెద్దక్క వేరే కొంతమందితో వీడియోలు చేయొద్దంది, చేయట్లేదు అంతే. పేర్లు పేర్లు మెన్షన్ చేయను.
ఎవరితో?
ఇంకా వాళ్ళకి దూరంగా.
నీ ప్రొఫైల్‌లోకెళ్ళి చూస్తే అర్థమైపోతదనుకుంటగా. ముందు ఎవరితో చేసావు, ఇప్పుడు ఎవరితో చెయ్యట్లేదు అని.
అహా! అందరితో చేస్తాను.
ఓకే. ఎవరితో చేయొద్దంది మరి?
ఒక్కళ్ళతోనే. అవన్నీ నేను నేమ్స్ ఏం పెట్టుకోను.
హ్మ్.
కొంతమందితో చేయొద్దంది. కొన్ని కొన్ని అంటే ఏమో ఆమెకు నచ్చలేదు, వద్దంది, వదిలేసా.
ఎందుకు? ఎందుకలా చెప్పాల్సొచ్చింది? ఎలాంటి కంటెంట్ చేసావు వాళ్ళతోని?
వీడియోస్ కూడా చేయొద్దంది. ఇన్‌స్టా వీడియోస్.
అదే. అదే. ఎలాంటి వీడియోస్ చేసావు ప్రీవియస్?
మంచి వీడియోసే. సాంగ్స్ అయినా ఏవైనా ఒకళ్ళతో చేయొద్దంది.
ఇప్పుడు నాగరాజు గారితో చేసినట్టే చేసావా?
బాయ్స్ అని కాదు, లేడీస్ అని కాదు. ఎవరో ఒకరు ఇంకంతే చేయొద్దంది, మానేసా.
ఓకే. ఇప్పుడు నాగరాజు గారితో ఆ రీల్ పెట్టావు గదా! అది వద్దని చెప్పలేదా?
చెప్పలేదు.
నార్మల్‌గానే వదిలేసారు. ఎప్పుడైనా అనిపించిందా ఈ రీల్స్ కాకుండా ఇంకొంచెం మంచి రీల్స్ కూడా చేయొచ్చు కదా! ఆప్షన్ ఉంది గదా అని?
మంచి రీల్స్ చేస్తే ఎవరు చూస్తున్నారు సిస్టర్ చెప్పండి మీరొక్కటి నాకు.
ఓకే. పెట్టింది ఒక 9,000 10,000 పోయింది.
ఆ! ఇక్కడ
లాభం ఏంటి? నీకది 70 పోయింది. ఇది 9,000 పోయింది.
లాభం గురించి కాదు.
లాభం ఏంటి అంటున్నా?
ఒంటరిగా తీసినా ఉపయోగం లేదు.
హ్మ్.
జంటగా తీసినా నేను గుండు నాగరాజు తీస్తేనేమో లైకులు పక్కనెట్టినా కామెంట్స్. నేను మేడిపల్లి తీసినా అంతే. వీళ్ళకి ఇక్కడ ఏంటి, వీళ్ళకి ఒంటరిగా తీస్తే వీడియోలు నచ్చట్లా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.